మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఏఎంసీ మైదానంలో MLA gaddam vinod ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వేద పండితుల మధ్య వెంకటేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల విందుగా జరిపించారు. శివపార్వతులకు ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమానికి ప్రముఖ ప్రవచనకర్త బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ హాజరయ్యారు. బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి నేటి సమాజంలో జరిగే పరిణామాలు, హిందూ సమాజ గొప్పతనాన్ని వివరించారు. బెల్లంపల్లి నియోజకవర్గాన్ని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి జరుగుతుందని, నియోజకవర్గంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం సంతోషదాయకంగా ఉందన్నారు MLA gaddam vinod. లక్ష దీపోత్సవం కార్యక్రమానికి భారీగా బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి మహిళలకు ఉచితంగా దీపారాధనలు, నూనె అందించారు. ఈ కార్యక్రమానికి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
కార్తీక మాస దశమి సోమవారం మన బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు ఈ ప్రదోషకాల వేళ హరిహత్సవ ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం గౌరవనీయ మన శాసనసభ్యులు శ్రీ వినోద్ గారు, రమాదేవి గారు దంపతులు, వారమ్మాయి వర్ష వారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ కార్యక్రమం, హరిహరార్చన లక్షదీపోత్సవ కార్యక్రమం చక్కగా ఈరోజు సాయంత్రం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా, బెల్లంపల్లి అంటేనే మాకు చాలా ప్రీతి. ఎందుకంటే ధర్మాన్ని ఆచరించేటువంటి ఆస్తికులైనటువంటి భక్తులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే ఈ ప్రాంతంలో బెల్లంపల్లి మాత్రమే. అందులో సందేహం ఏముంది? అనేక కార్యక్రమాలు మన బెల్లంపల్లి గ్రామస్తులు ఇక్కడే కాదు, మన భజన సంఘం, వాసవి బృందం, ఇలా ఎన్నో సనాతన ధర్మ ప్రచార కార్యక్రమాలన్నీ ఇక్కడి నుండే ఆరంభం అవుతూ ఉన్నాయి. మరి ఈరోజు రాత్రి సోమవారం, ఈరోజు ఎంత పవిత్రమైనటువంటి రోజు అంటే శివపురాణం చెప్పింది, కృత్తిక సోమవారేషు శివస్య యజనం నృణాం సర్వాభీష్ట ఫలదం.
కృత్తిక అంటేనే కార్తీక మాసం. కృత్తికా నక్షత్రంతో సంబంధం ఉన్నటువంటి మాసం ఈ మాసం. ఈ మాసానికి ఉన్న విశేషం ఏంటంటే, జ్యోతిష్శాస్త్ర రీత్యా సూర్యుడు తులారాశిలో ప్రవేశించినప్పుడు ఈ మాసం. నవగ్రహాలలో సూర్యుడు రాజైతే సూర్యుడికి నీచస్థానం ఏది అంటే తులారాశి. తులారాశిలో సూర్యుడు ప్రవేశించాడు అంటే గ్రహచార రీత్యా సూర్యుడు నీచలో పడ్డట్టు లెక్క. అంటే అర్థం ఏంటి? భూమి మీద ఉన్నటువంటి ప్రజలకు సూర్యకాంతి కొంత దూరం అవుతూ ఉంటుంది ఇప్పుడు ఈ సమయం. అందుకే మీరు గమనించండి, శాస్త్రము, సైన్స్ ఈ రెండింటిని సమన్వయం చేస్తూ పోవాలి. అంతే తప్ప పూర్తి సైన్స్ మీద ఆధారపడటం ఎప్పుడు కూడా మంచిది కాదు. సూర్యుడు తులారాశిలో ఉన్నాడు అంటే అర్థం ఏంటి అంటే,
చేసిన మా రమేష్, మా సీనియర్ నాయకులకు సంబంధించిన చాలామంది, మా మిస్సెస్ అయినా కానీ నా బిడ్డ అయినా కానీ ప్రత్యేకంగా తీసుకున్న ఈ కార్యక్రమానికి అవకాశాన్ని మేము ఇక్కడ బెల్లంపల్లిలో సేవ చేసుకొని ఇచ్చిన మీ ఇచ్చిన 1,73,000 ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటూ జనాలను ఏ రూపంగా సర్వీస్ చేయాలన్నా మా నాయన చేసిన సేవల గురించి మేము యాద్ చేసుకుంటే చాలామందికి తెలియదు. కానీ టైం వచ్చినప్పుడు నేను దాని గురించి పొలిటికల్గా స్పీచ్ ఇస్తా, అప్పుడు చెప్తా. ఒక ఏడాది అవుతుంది, డిసెంబర్ 7 తారీఖున మనం ఏడాది లోపల మన బెల్లంపల్లి గురించి ఏమేమి చేసుకున్నామో దాని గురించి ఆ రోజు మాట్లాడతా. ఇలాగనే ఒక కార్యక్రమాన్ని డిసెంబర్ 7న పెట్టుకుందాం. ఇప్పుడు మీరు ఎంత సంఖ్యతో వచ్చినందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున శివుని దేవుని దగ్గర పూజ చేసి, నేను ప్రత్యేకంగా శ్రీశైలం పైన, ఉజ్జయిని మహంకాళి టెంపుల్ పైన ఇవాళ చూసిన తర్వాత చేసిన ఈ అభిషేకం చూస్తే ప్రత్యేకంగా ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఎట్లయిందో ఆల్మోస్ట్ అట్లనే అయింది. ఇది చాలా అదృష్టము. ప్రజలకు ఎప్పుడు ఏ టైం దొరికినా శ్రీశైలం పోతారా, శ్రీశైలం పోయి దండం పెట్టుకొని దర్శనం చేసుకొని వచ్చే సోదరులకు నేను మనవి చేసుకుంటున్నా, ఫ్యామిలీతో మీరు వెళ్ళండి. ఏడాదికి ఒకసారి పోయినా కూడా చాలా మంచిది. నేను ఎల్లకాలం 40 ఏళ్ళ సంది పోతున్నా, అక్కడి నుంచి దొరికిన ఆశీర్వాదంతోనే ఇవాళ ఇక్కడ నిలబడ్డా. మా కులదైవం పెద్దలు మా నాన్నగారు చేసిన కార్యక్రమాన్ని ఏడుకొండల స్వామి దగ్గర ప్రత్యేకంగా మా కుటుంబం తరఫు నుంచి అక్కడ దొరికిన ఆశీర్వాదంతో మా నాయన ఎమ్మెల్యే అయిండు, మంత్రి అయిండు, ప్రజలకు సేవ చేసే ఒక అవకాశం దొరికింది. మా తమ్ముడు ఎంపీ అయిండు, మా తమ్ముని కొడుకు ఇప్పుడు ఎంపీ అయిండు. ఇవాళ నాకు ప్రజలందరూ ఇచ్చి అవకాశం ఇచ్చి మంత్రిగా చేసిర్రు, నేను ఎమ్మెల్యే అయినా. ఇదంతా ఏడుకొండల స్వామి ఇచ్చిన ఆశీర్వాదము. ఇప్పుడే మన సంతోష్ కుమార్ గారు చెప్పినట్టు భగవంతుని ఆశను ఎప్పుడు ఎల్లప్పుడూ కాపాడుకునే కార్యక్రమాన్ని పొద్దున్న లేచి సాయంత్రం దాకా నేను ఎల్లప్పుడూ 40 ఏళ్ల సంధి నేను ఏడుకొండల స్వామి దగ్గర పోతా. నా కొడుకు పోయినప్పుడు కూడా ఆయన నెతకపోయారు. నా భార్య, నేను, నా బిడ్డే మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. 8 ఏళ్ళు మేము బాధప్తా మార్కెట్లో తిరుక్కోనికే ముఖం లేకుండే. ఆ సోలోకంలో ఉన్నప్పుడు నా భార్య చాలా బాధపడ్డది. అందుకోసం ఏడుకొండల స్వామి దగ్గర పోయి తీసుకున్న ఆశీర్వాదంతో ఇవాళ మీ ముంగట వచ్చి నిలబడి మీకు సేవ చేసుకునే కార్యక్రమాన్ని నేను మీకు ఎందుకు చెప్తున్నంటే, జనాలకు ఏ దేవుని మీద ఉన్న భక్తిని ఎల్లప్పుడూ అదే.